హాయ్ అండి, నేను యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నప్పుడు 7 శనివారాల వ్రతం చేసిన వీడియోస్ చూశాను. ఎప్పుడు వీడియోస్ చూసినా నాకు చేయాలనిపించేది. చాలామంది ఆ వీడియోస్లో చెప్పేవారు, మనం అనుకుంటే ఈ వ్రతం చేయలేము, ఆ వెంకటేశ్వర స్వామి ఆదేశిస్తేనే ఈ వ్రతం చేయగలమని చాలామంది చాలా వీడియోస్లో చెప్పారు. నాకు కూడా అది నిజమే అనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో 8వ శనివారం సంబంధించిన వీడియో. ఏంటి 7 శనివారాల వ్రతం అని 8వ శనివారం గురించి చెబుతున్నానని అనుకుంటున్నారా? అవునండి, వడ్డీ కాసుల వారికి వడ్డీతో ముడుపు చెల్లించుకోవాలి కదా, ఆ వడ్డీనే 8వ శనివారం. ఈ వ్రతంలో ఈ 8 శనివారాలు నాకు ఎటువంటి ఆటంకం లేకుండా ఆ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలతో వ్రతం పూర్తి చేశాను. ఈ వ్రతం మొదలుపెట్టినప్పుడు ఎలా చేయాలి, ఇలా చేయడం కరెక్టేనేనా అని నాలో నాకే చాలా సందేహాలు. ఇలా ఉన్నప్పుడు నాకంటే పెద్దవారిని అడిగి తెలుసుకున్నా. కొన్నిటిని యూట్యూబ్ వీడియోస్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఏ స్వామి అయినా నిస్వార్థ హృదయంతో మనకు నచ్చినట్టు మనకు తోచినట్టు మనస్ఫూర్తిగా పూజిస్తే ఫలితం దక్కుతుందని నా నమ్మకం. ఇలా పూజలు చేయడం వలన మన ఆలోచనలు స్థిమితంగా ఉండి మనసు చంచల స్వభావం నుండి ఏకాగ్రత వైపుకు మల్లుతుందని పూజల సారాంశం. ఓకే అండి, ఇక పూజ విషయానికి వస్తే స్వామివారిని పూలతో అలంకరించిన తరువాత, దీపారాధన చేసిన తరువాత, హారతి ఇచ్చి ధూపం వెలిగించిన తరువాత స్వామివారిని చూస్తూ ఉంటే ఎంతో ఆనందం, మనకు ప్రశాంతత లభిస్తుంది. ఇలా ఉన్నప్పుడు స్వామివారిని ఎంతసేపు అయినా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఈ 7 శనివారాల వ్రతమును నేను ఎలా చేశానో అంతా ఒక వీడియో రూపంలో లాంగ్ వీడియోని మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరికైనా ఈ వ్రతం చెయ్యాలనుకున్నా, నేను వ్రతం ఎలా చేశానో చూడాలనుకున్నా ఆ వీడియో లింక్ పైన యాడ్ చేస్తాను, మీరు కూడా చూడండి. నేను ఈ వ్రతంతో పాటు సౌభాగ్య వ్రతం కూడా చేశాను. ఆ వ్రతం సంబంధించిన విశేషాలను కూడా లాంగ్ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వ్రతం చూసిన వాళ్ళకి ఒక్కరికైనా ఈ వీడియో ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ అండి. మీకు వీలు ఉన్నప్పుడు తప్పకుండా చూడండి. ఆ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు మీ పైన కూడా ఉండాలని మనసారా కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ. Please like and share and subscribe. Thank you for watching.